మండలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశానికి చేసినటువంటి గౌరవ అతిథులు ముఖ్యులు జిల్లా పెద్దమ్మ చైర్మన్ గారు బూచేపల్లి వెంకయ్య గారికి, అలాగే మన ప్రీతం నాయకులు శివప్రసాద్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి, నాకు మీద నమ్మకంతో ఈ మండల పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పిన అందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మీ అందరికీ ఉండే సమస్యల్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువచ్చే ఒక మధ్య మార్గంగా మండలానికి క్రియాశీలకంగా వ్యవహరిస్తానని, మండలంలో ఉండే కార్యకర్తల యొక్క సమస్యల్ని తెలుసు, ఒత్తిళ్లు ఎన్నో ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. అలాంటి పరిస్థితులను కూడా మనం లీగల్గా ఫైట్ చేసైనా కానీ ఎదుర్కొని పార్టీని నిలబెట్టుకొని రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకొని మన నియోజకవర్గంలో శివప్రసాద్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పుడు చెప్పేవారు, జగన్మోహన్ నాకు ఎన్ని ఆశలు లేవు, జగన్మోహన్ రెడ్డి గారితో పక్కన ఎమ్మెల్యేగా ఉంటే చాలు అని చెప్పేవారు. అలాగే కాదు, ఇప్పుడు ప్రజలందరి కోరిక ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలి, శివప్రసాద్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి యొక్క మంత్రివర్గంలో చూడాలని చెప్పేసి దానికోసం మనం అందరం కూడా కష్టించి శ్రమించి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చైనా మనం అందరం మంచి చేశాం. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందరికీ మంచి చేశాడు. ఆ మంచిని ప్రజల దగ్గరికి తీసుకుపోవడంలో కార్యకర్తలకి ఒక చైన్ కట్ అయింది. ఆ చైన్ని ఈరోజు మళ్ళా బిల్డప్ చేసి కార్యకర్తల యొక్క కష్ట సుఖాలని నేను చూస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు రావడం జరిగింది. ఆ యొక్క రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా చాలా కార్యకర్తలకు విలువ ఉండేది. ఆ కార్యకర్తల ద్వారా అప్పటికి మేము అప్పుడు కూడా నేను సర్పంచ్గా ఉన్నాను. 95 నుంచి వైస్ సర్పంచ్ గారి, 2001లో సర్పంచ్ ఉన్నాను, 2006లో సర్పంచ్ ఉన్నాను. మనం కూడా గెలుచున్నాం. అలాంటి సిచ్యువేషన్ కార్యకర్తలకి దగ్గర నుంచి ఇలా ఏ విధంగా కోరికలు ఉంటే మాకు తెలుసు. అయితే అది కొంచెం ఈ కరోనా కారణం అయితేమి, ఆర్థిక పరిస్థితి సహకరించకపోవడం అయితేమి, దాంతో ఆయన ఏం చేశారంటే ఇచ్చిన మాటని నెరవేర్చుకోవడం కోసం కార్యకర్తల్ని కష్టపెట్టారని ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు, ఎక్స్ ముఖ్యమంత్రి గారు. అయితే ఆయన్ని మనకి మళ్ళీ ముఖ్యమంత్రిగా చూసుకొని రాబోయే 20 సంవత్సరాలైనా 25 సంవత్సరాలైనా ఆయన్ని ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఈ దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి కుటుంబం అంటేనే ఒక బ్రాండ్. ఆయన పెద్ద ఆయన ఆ విధంగా క్రియేట్ చేసి వెళ్ళారు. దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఆయన మీద ఎంత ఉందో మన మీద కూడా అంతే ఉంది. ఆ బ్రాండ్ వాల్యూని ఇంకా పెంచే విధంగా అందరం కూడా శాయశక్తుల ప్రయత్నం చేసి సక్సెస్ అవుతామని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.